నమస్తే, welcome to happy journey. కైలాస మానస సరోవర యాత్ర అనగానే తెలుగు రాష్ట్రాల్లో అందరికీ వినిపించే పేరు శ్రీ గాయత్రి టూర్స్. దశాబ్దాలుగా ఎంతో మందిని కైలాస యాత్రలతో పాటు ఎన్నో దేశ విదేశాల యాత్రలను నిర్వహిస్తూ అందరికీ సేవ దృక్పథంతో సర్వీస్ చేస్తున్న శ్రీ గాయత్రి టూర్స్ అధినేత భరత్ శర్మ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు అడిగే ముందుగా కైలాస యాత్రకు సంబంధించి ఇప్పుడు ఒక ఏవి చూద్దాం.
హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మరియు ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు 600 మంది యాత్రికులు ఈ ఏడాది Sri Gayathri Tours and Travels ద్వారా కైలాస మానస సరోవర యాత్రకు బయలుదేరుతున్నారు. జూన్, జులై నెలల్లో ప్రత్యేకమైన బ్యాచ్లు సిద్ధమయ్యాయి. ఇటీవల హైదరాబాద్ నారాయణగూడలో జరిగిన గెట్ టుగెదర్ కార్యక్రమానికి భరత్ శర్మ గారు యాత్రికులను ఆత్మీయంగా స్వాగతించారు. ప్రధాన అతిథిగా హాజరైన శ్రీ కాకునూరి సూర్యనారాయణ గారు తన అమూల్యమైన ఆశీసులతో యాత్రకు స్ఫూర్తినిచ్చారు. యాత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ పుణ్య యాత్రను భద్రంగా, శ్రద్ధగా నిర్వహించడంలో దశాబ్దాల అనుభవంతో ముందున్న సంస్థ Sri Gayathri Tours and Travels భారతదేశంలో కైలాస యాత్రలకి అగ్రగామిగా నిలిచింది. ఇప్పుడు భక్తి విశ్వాసంతో ముందుకు సాగుదాం.
నమస్తే భరత్ గారు.
అమ్మా నమస్తే అమ్మా.
సార్, ముందుగా చెప్పండి, కైలాస మానస సరోవర యాత్ర విశిష్టత ఏంటి, అలాగే అసలు ఇది ఎక్కడుంది, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా ఈ యాత్ర ఎందుకు చేయాలనుకుంటారు?
ఎస్ అమ్మా, ముందుగా సాక్షి టీవీ ప్రేక్షకులకి నమస్కారం. కైలాష్ అండ్ మానస్ సరోవర్ ఈ రెండు పదాలు వినంగానే ప్రతి తెలుగు వారికి, అదేవిధంగా ప్రతి హైందవ సంస్కృతి సాంప్రదాయానికి అనుగుణంగా దగ్గరగా ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ టైం అచీవ్మెంట్, ఒక లైఫ్ టైం డ్రీమ్ లాగా భావించేటువంటి ఒక యాత్ర కైలాష్ మానసరోవర్ యాత్ర అంటారమ్మ. అయితే అన్ని యాత్రలు రాజులాంటి యాత్రలు అయితే ఒక ఈ కైలాష్ అండ్ మానసరోవర్ యాత్ర మాత్రమే రారాజు లాంటి యాత్ర అని చెప్పచ్చు. ఎందుకంటే ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మీకు విగ్రహమూర్తి, దేవతామూర్తి విగ్రహ రూపంలో కనబడితే ఒక్క కైలాష్ మానసరోవర్లో మాత్రమే, ఒక కైలాసగిరి దగ్గర మాత్రమే సాక్షాత్తు మీరు మీ రెండు కళ్ళతో పార్వతీ పరమేశ్వరుని స్వయంగా దర్శనం చేసుకోవచ్చు అన్నటువంటిది ప్రతి ఒక్కరు అనుభవించేటువంటిది, ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక యాత్ర అని చెప్పచ్చు. అయితే ఇది లైఫ్ని ఒక రకంగా చేంజ్ చేసే యాత్ర అని చెప్తారు. లైఫ్ యొక్క డెస్టినేషన్ని మారుస్తుందని చెప్తారు. Life before Kailash, life after Kailash అని రెండు రకాల యొక్క లైఫ్ని మనం గమనించవచ్చు అని చెప్తూ వస్తారు. ఒక్క శ్లోకం మనం గమనిస్తే అమ్మ, మహాన్యాసంలో కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనఃశివ సంకల్పమస్తు అని ఒక శ్లోకం చెప్తారమ్మ. ఈ శ్లోకానికి అర్థం ఒకసారి గ్రహిస్తే ముక్కోటి దేవతలు సైతం వారి వారి యొక్క ఆనందాన్ని పొందాలంటే వారు రమణీయమైనటువంటి ఒక ప్రదేశానికి వచ్చేటువంటి ఒక ప్రాంతమే ఈ కైలాసగిరి అని. ఎలా అయితే అరుణాచలం చుట్టూ గిరి పరిక్రమ చేయడానికి భక్తులందరూ వెళ్తూ ఉంటారో, అలానే ముక్కోటి దేవతలు సైతం ఇంక్లూడింగ్ ఆయన సుర అసుర పూజితుడు అని పేరు. సురాసుర పూజితాయ నమః అని తనకు పూజ చేస్తారు. సో ఒక ఈశ్వరుడు మాత్రమే ఇటు దేవతలతో ఇటు రాక్షస గణాలతో అందరితో పూజింపబడేటువంటి ఒక ఏకైక భగవంతుడు అని, వీరందరూ ఆయన అనుగ్రహం కోసం పరిక్రమ చేస్తూ ఉన్నటువంటి ఒక ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం చుట్టూ మనం ఒకసారి పరిక్రమ చేస్తే ఎలా ఉంటుందో, ఈ మానవ శరీరంతో ఒక్కసారైనా సరే మన కళ్ళతో సాక్షాత్తు ఈ యొక్క జగతఃపితరం వందే పార్వతీ పరమేశ్వర అంటారు కాబట్టి ఈ జగత్తుకు మొత్తం కూడా తల్లిదండ్రులైనటువంటి యొక్క పార్వతీ పరమేశ్వరుని మన కళ్ళతో చూద్దాం కదా అని అనుకుని తాపత్రయపడేటువంటి వారు చాలామంది ఉంటారు తల్లి. అసలు మన రామాయణ మహాభారతాల్లోకి వెళ్తే కూడా ఈ కైలాస మానసరోవర యాత్ర అనంగానే ఒక రకమైనటువంటి ఒక ఎన్నో ఘట్టాలు కూడా ఉన్నాయి. అసలు రాముల వారు, అదేవిధంగా పంచపాండవులు, అదేవిధంగా వశిష్ఠుల వారు, తర్వాత ఆదిశంకరులు, మాయాదేవి అక్కడ పవిత్రమైన పుణ్యస్నానం ఆచరించి నాకు యోగ్యమైనటువంటి ఒక సంతానంగా ఒక కొడుకు పుట్టాలని కోరుకుంటేనే బుద్ధుడు పుట్టాడని కూడా మనకు ప్రతీక చెప్తూ ఉంది. కాబట్టి మానస సరోవరం అనేటువంటి ఏదైతే ఉందో బ్రహ్మ మానస పుత్రిక కాబట్టి బ్రహ్మదేవుడి యొక్క మనసులోంచి ఉద్భవించినటువంటి ఒక ఇది కాబట్టి ముక్కోటి దేవతలు సైతం ప్రతిరోజు, ఈరోజు రేపు అని కాకుండా ప్రతిరోజు నక్షత్ర రూపంలో వచ్చి డిప్పై అందులో స్నానం ఆచరించి వెళ్తూ ఉండగా మనం చూడొచ్చు. ఈ అద్భుతమైన దృశ్యం ఎస్ మన కళ్ళతో మనం చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూస్తారు.
మానవులకు సాధ్యం అంటారా ఇది?
కాబట్టి తెల్లవారుజామున 2 నుంచి 4 మధ్యలో మనం ఆ విండోస్ నుంచి అలా చూస్తూ ఉంటే మనం నక్షత్రాలన్నీ అలా వచ్చి డిప్పై ఇలా వెళ్తూ ఉండగా మన కళ్ళతో మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం అది. సో ఇక్కడ అన్ని విగ్రహాలు దర్శనం చేసుకుంటాం, అక్కడికి వెళ్తే దేవతలనే దర్శనం చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి అంత అదృష్టాన్ని మనం ఈ శరీరంతో పొందాలని తపన పడుతూ ఈ యాత్ర చేయాలనేటువంటి ఆనందంతో ఉంటారు. అయితే ఈ కైలాసగిరి ఎక్కడ ఉంది అని అడిగారు మీరు.
అవును.
ఒకప్పుడు మన భరతవర్షం, మన భరతఖండం, మన జంబూ ద్వీపంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు భౌగోళికంగా ముందుగా టిబెట్ ప్రాంతానికి వెళ్తే ఆ టిబెట్ కాస్త చైనా ద్వారా ఇప్పుడు వారి హోల్లో ఉంది కాబట్టి మనం ఇక్కడ నుండి నేపాల్ వెళ్ళి, నేపాల్ నుండి టిబెట్ వెళ్ళి, Tibet which is occupied by China. So 4 దేశాలతో కూడినటువంటి ఒక యాత్రగా ఈ కైలాస యాత్రను చేస్తూ ఉన్నాం with multiple permits and group visas లాంటి ఎన్నో ఫార్మాలిటీస్తో.
ఈ యాత్రకు అంటే కావాల్సిన క్వాలిఫికేషన్స్ అలాగే డాక్యుమెంట్స్ కానీ అంటే ఇప్పుడు 2025లో అంటే వీసాలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
ఈ కైలాస యాత్ర అనేటువంటి దానికి ముఖ్యంగా 3 అర్హతలు కంపల్సరీ ఉండాలి యాత్ర చేయటువంటి ముందు.
అదేంటి?
ఒకటి దాంట్లో ఏంటంటే ఖచ్చితంగా valid passport at least 1 year వ్యాలిడ్తో ఉండాలి. ఓకే, అది అందరి దగ్గర ఉండొచ్చు. Second thing, very important thing ఏంటంటే మన బాడీకి సంబంధించినటువంటి వాటిలో ఎక్కడ కూడా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు, ఆస్తమా ఖచ్చితంగా ఉండకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ సముద్ర మట్టాల నుండి చాలా హైయెస్ట్ ప్లేస్కి వెళ్తున్నాం, అబోవ్ సీ లెవెల్ వెళ్తున్నాం, ఆల్మోస్ట్ 18,000 మీటర్స్ వెళ్తున్నాం. అంటే which is equal to 3 times higher than Amarnath యాత్ర.
Okay okay
so where అక్కడ ఆక్సిజన్ లెవెల్ అంతా కూడా తక్కువ ఉండి, ఆక్సిజన్ కంటెంట్ తక్కువ ఉండి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ బ్రీతింగ్ కోసం, ఎక్కువ ఆక్సిజన్ కోసం మన లంగ్స్ ఎక్స్పాండ్ కావాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇటువంటి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు దయచేసి యాత్ర చేయకపోవడం చాలా ఉత్తమము అని చెప్పచ్చు.
okay
అటువంటి వారు వచ్చినా సరే మాలాంటి ట్రావెల్ ఆపరేటర్స్ తీసుకోవడానికి సాహసం చేయకపోవడం కూడా మంచిది అని చెప్పచ్చు.
okay.
So ఖచ్చితంగా అటువంటి వారు ఏదైనా ఉంటే ముందుగానే డాక్టర్ యొక్క సజెషన్ తీసుకొని lung functioning test, pulmonary functioning test చేస్తారు. మన యొక్క లంగ్స్ యొక్క కెపాసిటీ ఏంటని తెలుసుకొని దాని తర్వాత యాత్ర చేయడం మంచిది అని చెప్పచ్చు.
డబ్బు ఒకటి ఉంటే సరిపోదు. ఓకే, హెల్త్.
నో, అది చాలా లీస్ట్ విషయం. దీంట్లో ఖచ్చితంగా మన యొక్క 70+ ఉన్న వారికి లంగ్ ఎక్స్పాన్షన్ తక్కువ ఉంటుందేమో అన్న ఉద్దేశంతో అటువంటి 70+ వారిని అలౌ చేయకుండా ఓన్లీ 13 నుంచి మొదలు పెడితే 70 ఇయర్స్ అంటే 1955 ఇయర్ వరకు ఉన్న వారికి మాత్రమే ఈసారి కైలాస యాత్ర చేసేటువంటి ఒక అవకాశం ఉంది అని చెప్పచ్చమ్మా. ఆల్మోస్ట్ ఏపీ అండ్ తెలంగాణ నుంచి ఆల్మోస్ట్ తెలుగు మాట్లాడేటువంటి ప్రతి ఒక్కరు గమనిస్తే మనం ఇలా group permits and group visas అనేటువంటిది ఇస్తూ ఉంటారు. ఇందులో ఈ పర్మిట్ ముందుగా అప్లై చేసుకోవాలంటే కూడా డాక్యుమెంటేషన్ విషయంలో చాలా లెంత్ డాక్యుమెంటేషన్స్ ఉన్నాయి ఈసారి. ఎవ్రీ ఇయర్ అంటే ఆల్మోస్ట్ 2020 వరకు కైలాష్ ఉంది, 19 వరకు, 2020, 21, 22 వరకు కైలాష్ అసలు లేదు కోవిడ్ వల్ల.
అవును.
నెక్స్ట్ 2023 అండ్ 24లో ఒక ఇండియన్స్ని మాత్రమే ఆపేసి మిగతా అన్ని దేశాల వారికి అనుమతిస్తూ వచ్చారు.
ఎందుకండి?
Because of political viral between China and India వల్ల.
okay. ఓకే.
సో మన G20 వల్ల తర్వాత అన్ని సెట్ అయిపోయి ఈ సంవత్సరం 5 ఇయర్స్ తర్వాత ఒక చిన్న పేపర్తో యాత్రకు సంబంధించినటువంటి యొక్క ఈ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి అవ్వాల్సింది. దాదాపుగా ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఇంత లెంతీ ఫార్మాలిటీస్ ఎట్లా ఉంటాయో, personal information, different photo sizes, దీంతో పాటు వారి యొక్క లేటెస్ట్ ఒరిజినల్ ఆధార్ కార్డు ఈ ఆధార్లో డౌన్లోడ్ చేసుకుని చాలా పెద్ద కార్డు ఇమ్మని, ఇవన్నీ లెంతీ డాక్యుమెంటేషన్స్ పెట్టేసరికి లాస్ట్ నెక్ ఆఫ్ the మూమెంట్లో చాలామంది మేము కాస్త స్ట్రగుల్ చేసి మనం వీసాస్కి అప్లై చేయడం జరిగింది. సో ఇవన్నీ థింగ్స్ని ముందే జాగ్రత్త వహించి, కేవలం ఏదో ఇవాళ డబ్బు ఉంటే రేపు వెళ్దాం అన్నటువంటి వాతావరణం కాకుండా ఒక 3 మంత్స్ ముందే కాస్త జాగ్రత్త వహించి ఈ యాత్రకు సంబంధించిన ఒక ప్లాన్ చేసుకుంటే ఒక గాయత్రి ట్రావెల్సే కాదు ఏ ట్రావెల్ ఆపరేటర్ అయినా సరే మీ యాత్రని ప్రశాంతంగా చేయించగలరు అని చెప్పొచ్చమ్మా.
ఏజ్ అంటే 70+ అంటే బిఫోర్ చూసుకుంటే కనుక ఎక్కడంటే 60+ని కన్సిడర్ చేస్తారా?
ఎస్ అమ్మా, ఏజ్ లిమిట్ అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు 70 బిలో ఉండాలి, 70 or 70 below.
okay.
And 71, 72 ఉన్నటువంటి వారికి ఆప్షన్స్ లేవు ఈ సంవత్సరం. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతూ వస్తారు. అండ్ ఆ రకంగా 70+ ఉన్నవారు ఈవెన్ దో ఫిట్గా ఉన్నామనుకున్నా సరే అక్కడికి వెళ్ళేటువంటి ఒక ఆప్షన్ మనకు పాస్పోర్ట్లో 1955 ఇయర్ దాటి 54, 53 ఉంటే మాత్రం ఆప్షన్స్ లేవు. కాబట్టి ఏజ్ లిమిట్ విషయంలో ఇంకా ఏదైనా సరే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమైనా కాస్త రిక్వెస్ట్ చేసినా, ఫర్దర్లో ఏదైనా సరే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారితే మనం 70+ వారికి హెల్త్ ఇష్యూస్లో వాటిలో ఇబ్బంది లేదని సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళొచ్చేమో తెలియదు. కానీ యాజ్ if now ఇప్పటికైతే మాత్రం ఎటువంటి ఆప్షన్స్లో 70+ వారికి ఈ యాత్ర చేసిన అర్హత లేదు.
ఓకే. అంటే హెల్త్ ఇష్యూస్ విషయంలో అంటే కంపల్షన్స్ ఏమైనా ఉన్నాయా? అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సహజంగా ఇందాక చెప్పినట్టుగా కైలాష్ మానసరోవర్ యాత్ర అనగానే హై ఆల్టిట్యూడ్, ఇది తప్ప ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు.
అవును.
సో కైలాష్ మానసరోవర్ యాత్రకి వెళ్ళేటువంటి వారందరికీ ఈ యొక్క హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ తప్ప ఇంక ఎటువంటి ఆప్షన్ లేదు కాబట్టి, ఎటువంటి ఆస్కారాలు లేవు కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడే ఒక 3 months ముందే మనం ఏదో డబ్బు కట్టాము వెళ్తున్నాము అన్నటువంటి ఆలోచన కాకుండా మన బాడీని ఫిజికల్గా మెంటల్గా మనం అడ్జస్ట్ చేసి అకుములేట్ చేసి మనం ప్రిపేర్ చేయవలసి వస్తుంది. ఎలా అంటే ఒక 3 months ముందే లాంగ్ బ్రీత్ తీసుకుంటూ వాకింగ్ చేయడం, ఎవరితో మాట్లాడకుండా క్లోజ్డ్ మౌత్తో వాక్ చేస్తే లంగ్స్ ఎక్స్పాన్షన్ అవుతాయి. క్లోజ్డ్ మౌత్తో వాకింగ్ చేయడం, ప్రతిరోజు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ప్రాణాయామము, యోగా, శాంభవి ముద్ర అంటే ఈ రెండు ఐస్ని థర్డ్ I మీద కాన్సన్ట్రేట్ చేసేటువంటి యొక్క శాంభవి ముద్ర వల్ల మన బ్రెయిన్లో ఉన్నటువంటి యొక్క సబ్కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అయ్యి ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు vomiting sensations, giddiness, high altitude వల్ల మనకు ఇబ్బంది పడకుండా చూస్తాయి అన్నమాట. ఇవన్నీ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం రాదు.
కొంతమందికి హెడేక్స్ వచ్చి, సో దానికి కూడా పర్టికులర్గా ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది కదా.
సహజంగా ఒక ట్రైన్డ్ యోగా మాస్టర్ యొక్క ఆధ్వర్యంలో చేస్తారు.
ఓకే.
కాబట్టి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో బుక్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి బ్యాచెస్కి ఒక 3 months నుంచి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ జరుగుతూ వస్తాయి. యోగా క్లాసెస్
ఓకే. ఎంత టైం డ్యూరేషన్ ఉంటుందండి ఇది?
రోజు ఒక half an hour to 1 hour డ్యూరేషన్లో మనం యోగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ చెప్పవలసి వస్తుంది.
ఓకే.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ జాయిన్ అవుతారు, ఇంట్రెస్ట్ లేని వారు అశ్రద్ధ చేస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు. అటువంటి వారికి ఏదైనా ఇబ్బంది కలిగితే, కాస్త వీక్ మైండ్ ఉన్న వారికి ఇబ్బంది కలిగితే రెస్క్యూ ఆపరేషన్స్ ఉంటాయి. మన టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు.
ఓకే. అందరు. ఓకే.
ఒక 100 మంది బ్యాచ్కి తెర వెనకల తెర ముందు లెక్క వేస్తే ఒక 30 to 40 people work చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇంతటి సుదీర్ఘమైన
100 మందికి. ఓకే.
ఇక్కడ నుండి కిచెన్ టీమ్, లగేజ్ క్యారీ చేయడము, సర్వ్ చేయడము, మంచు కొండల్లో చేతులు గడ్డగడ్డటువంటి పరిస్థితుల్లో కూడా వేడివేడి ఫుడ్ సర్వ్ చేయాల్సి వస్తుంది. సో ఈ టీమ్ అని సపరేట్గా మనం నేపాల్ నుండి హైర్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇవంతా బ్యాక్ అండ్ వర్క్.
ఓకే.
కైలాష్ అనేటువంటిది అదొక జస్ట్ ఒక మాటతో తీసేసేటువంటి సర్వీస్ కాదు.
ఓకే.
ఒక్కొక్కసారి ఆ యొక్క ఎమోషన్స్లో ఆ సర్వ్ చేసిన ఒక టీంకి వీరు కాళ్ళు కూడా మొక్కుతారు యాత్రికులు.
ఓకే.
అంటే అది కూడా తక్కువ అనిపిస్తుంది వాళ్ళకి. వారికి ఏమి ఇచ్చినా వారు రుణం తీర్చుకోలేదేమో అనిపిస్తుంది.
ఇక్కడంటే వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఇంకో దగ్గర చూస్తే వాతావరణం మార్పులు అంతగా ఉండవు. అంటే అక్కడ ఎలా ఉండుంటుంది?
అమ్మ సహజంగా ఈ వారం 10 రోజుల నుంచి ఆల్రెడీ కైలాస యాత్రకి వెళ్తున్నటువంటి ప్రతి బ్యాచెస్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఫ్లైట్స్, హెలికాప్టర్స్ విషయంలో కానీ లేదా వెదర్ విషయంలో కానీ అంత ప్రశాంతంగానే ఉంది. లక్షణంగా కైలాస మానసరోవర యాత్రకి బ్యాచెస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ నుంచి తరలి వెళ్తున్నాయి కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ యాత్రను చాలా ప్రశాంతంగా చేయొచ్చు. వెదర్ కూడా సహకరిస్తుంది ఈ సంవత్సరం అని చెప్పొచ్చు.
అక్కడ మంచు కొండల్లో వేడి వేడిగా సర్వ్ చేస్తారు అని చెప్పేసి మీరు అన్నారు కదా, అంటే ఎలాంటి ఫుడ్ ఉంటుంది?
హెల్త్ విషయంలో కేవలం మనం తీసుకున్నటువంటి కేరే కాదు, ఫుడ్ అనేటువంటిది చాలా గొప్ప రోల్ ప్లే అవుతుంది ఇందులో. ఎలా అంటే మనం అంతా కూడా కార్బోహైడ్రేట్ బాడీస్, రైస్ ఎక్కువ తీసుకుంటాం మనం.
ఎస్, అవును.
సో కార్బోహైడ్రేట్ బాడీస్ ఎటువంటి అయితే మనం ఉన్నాయో ఇవన్నీ హై ఆల్టిట్యూడ్కి వెళ్ళినప్పుడు రెసిస్ట్ కావాలంటే కష్టం. సో ప్రోటీన్ ఫుడ్ తీసుకున్న బాడీస్ స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి కైలాష్కి వెళ్ళేటువంటి బాడీస్ అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ ఫుడ్ని పెంచాలి. సో మేము టూర్లో కూడా ఏం చేస్తామంటే ఒక యాత్రికుడు చెప్తాం, మీరందరూ యాత్ర చేసేకంటే వన్ డే ముందు మీ బరువు చూసుకొని రండి. సో కైలాస యాత్ర వచ్చిన తర్వాత మళ్ళీ వెయిట్ చూసుకోండి, మినిమం 2 కిలోస్ పెరిగి ఉంటారని చెప్తాం మనం. సో
ఎలా ప్రోటీన్ లెవెల్ తీసుకుంటే అలా పెరుగుతుంది సార్?
ప్రోటీన్ లెవెల్ తీసుకుంటే ఒకటి, రెండోది మనం సర్వ్ చేసేటువంటి ఫుడ్లో క్వాలిటీ ఉన్నప్పుడు, క్వాంటిటీ ఉన్నప్పుడు వారు బరువు తగ్గకుండా బరువు పెంచి పంపిస్తామని ఛాలెంజ్ చేస్తూ ప్రతి ప్లేస్లో సౌత్ ఇండియన్ ఫుడ్ని మనం ఇస్తూ, ఈవెన్ పరిక్రమ టైంలో కూడా ఎక్కడ వారి ఇంటి ఫుడ్ వారు మిస్ అవుతున్నారని కాకుండా మేము మా ఇంట్లో మా ఫుడ్ తింటున్నాం అనేటువంటి ఒక అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వీరికి ఇచ్చేటువంటి ఒక ఫుడ్ వల్ల ఖచ్చితంగా వారు ఆ యొక్క హై ఆల్టిట్యూడ్ నుంచి అధిగమించి, అదేవిధంగా వారి యొక్క ఓపిక సహజంగా సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా కాబట్టి ఇంత తీసుకుంటే ఫుడ్ తీసుకునే తక్కువ, బట్ ఆ ఫుడ్డే వారి టేస్ట్కి అనుకూలంగా లేకపోతే ఆ డేలో వారు రెసిస్ట్ కావడం చాలా కష్టంగా ఉంటుంది.
కార్బన్ ఓకే ఓకే, గెయిన్ అవుతారు అంటారు మీరు. ఓకే.
కాబట్టి వారికి అనుకూలమైనటువంటి ఒక ఫుడ్ హ్యాబిట్స్తో పాటు అన్లిమిటెడ్ ఫ్రూట్స్, జ్యూసెస్, డీహైడ్రేట్ కాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ కైలాస యాత్రకు సంబంధించి అంటే ఏ బస్ అనేది ఏ రూట్లో వెళ్తుంది, అలాగే ఇప్పుడు చాలా మార్గాలు ఉన్నాయి, అది కాకుండా అంటే ఏది బెస్ట్ రూట్ అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు కైలాష్ మానసరోవర యాత్ర అనగానే అందరికీ ఒక అపోహ ఏముంది అంటే షార్ట్ కట్ దారి ఏదో వేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, సో ఆ దారిలో వెళ్తున్నామని అంటారు. కానీ ఒక చైనీస్ ల్యాండ్లో వారి పర్మిషన్ లేకుండా మన బార్డర్ నుండి వారి బార్డర్కి ఒక 68 కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాష్ యాత్రకి ఎలా వెళ్తారు అనే క్వశ్చన్ మార్క్ ఎవరు వేసుకోవట్లేదు, ఆన్సర్ లేదు. కానీ లిపులేక్ పాస్ అనేటువంటి ఒక ఏరియా నుండి ఇండియన్ గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ ఒక లక్కీ డ్రా నుంచి ఒక 600 మంది సెలెక్ట్ చేసి వారిని పంపించిన ఒక మార్గం ఏదైతుందో అది government of India ministry of external affairs తీసుకున్నటువంటి ఒక నిర్ణయంతో కూడిన యాత్ర.
ఓకే.
సో దీంట్లో 5 ప్లేసెస్లో మనకు చెకింగ్స్ జరుగుతాయి. 1, 2, 3, 4, 5 ఈ 5 ప్లేసెస్లో ఎక్కడ మన హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే మనం కట్టినటువంటి ఒక ప్రాసెస్ డబ్బులన్నీ వదులుకోవాలి, తిరిగి మనం సొంత డబ్బులతో బ్యాక్ వచ్చేసేయాలి. ఈవెన్ ఒకరోజు బీపీ ఫ్లక్చువేట్ అయినా కూడా అంత స్ట్రిక్ట్గా ఉంటుంది, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది.
ఇది రిస్కే కదా సార్.
ఇలా కాకుండా మనం రెండో మార్గం ఏంటి అంటే బై ప్రైవేట్ ఆపరేటర్స్ ద్వారా వెళ్ళడం. అంటే నాలాంటి వారి ద్వారా ఎంతోమంది ఆపరేటర్స్ ఉంటారు.
ఓకే.
ఈ రూట్స్లో ఏంటంటే ఎక్కడ కూడా మెడికల్ చెకప్స్ ఉండవు, కానీ మనకు మనం సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇచ్చుకోవాలి.
ప్లస్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. అట్ the same time ఏంటంటే రెండు మార్గాలు గుండా, అంటే బై రోడ్ ఒకటి, బై హెలికాప్టర్ ఒకటి. కాఠ్మండు నుంచి కాఠ్మండు ఆల్మోస్ట్ ఒక 1800 కిలోమీటర్స్ పై నుంచి కింది వరకు వెళ్ళి రావడానికి మనకు 14 డేస్ పడితే, up and down Kathmandu Hyderabad, Hyderabad Kathmandu ఒక 2 డేస్ లెక్క వేసుకుంటే 14 + 2 16. ఒకరోజు లోకల్ సైట్ సీయింగ్స్ ఆఫ్ కాఠ్మండు అంటే పశుపతినాథ్, జల్నారాయణ్, స్వయంభూ, అదేవిధంగా డోలేశ్వర్ మహాదేవ్, ఇటువంటి లోకల్ సైట్ సీయింగ్స్ అని ఒక డే కనీసం పెట్టుకుంటే ఆల్మోస్ట్ 17 డేస్, ఒక డే బఫరింగ్ కోసం పెట్టుకుంటే 18 డేస్ యాత్ర వద్దమ్మా. సో ఒక పక్కన 18 డేస్ యాత్ర పక్కకు పెడితే మన స్ట్రెయిన్, హిల్ ఏరియాలో మనం ట్రావెల్ చేసేటువంటి విధానం ఇవన్నిటికీ ఒక పక్కన పెడితే షార్ట్ అండ్ స్వీట్గా ఎక్కువ అందరు ప్రిఫర్ చేసేటువంటి ఒక మార్గం హైదరాబాద్ నుంచి లక్నో, నేపాల్గంజ్, సిమికోట్, హిల్సా అనేటువంటి ఒక చైనా బార్డర్ వరకు ఈ హిల్ ఏరియాస్ మొత్తం అవాయిడ్ చేస్తూ బై ఫ్లైట్స్ అండ్ హెలికాప్టర్స్ మనం చైనీస్ బార్డర్ వరకు వెళ్ళి అక్కడ నుండి ప్రశాంతంగా కైలాస మానసరోవర యాత్ర చేసుకొని పరిక్రమ కూడా చేసుకుంటూ తిరిగి మళ్ళీ మనం హైదరాబాద్ లేదా బెంగళూరు లేదా చెన్నై లాంటి మన ఇండియాలో ఏ ప్లేస్కి చేరుకోవాలన్నా సరే 9 నైట్స్ 10 డేస్లో చరణ్ స్పర్శ కూడా చేసుకొని రావచ్చు.
Okay
కైలాసగిరిని టచ్ చేసేటువంటి ఒక మార్గాన్ని ఈసారి అవకాశం ఇస్తా అని చెప్తున్నారు. సో 3 డేస్ పరిక్రమ కాస్త 4 డేస్ అవుతుంది కాబట్టి 9 డేస్ యాత్ర కాస్త 10 డేస్లో పూర్తి చేసుకొని కూడా మనం ఈ యాత్ర చేయొచ్చు. సో వాటికి వీటికి కంపేర్ చేస్తే డేస్లో, స్ట్రెయిన్లో అన్నింటిలో తేడా ఉన్నట్టుగానే షార్ట్ అండ్ స్వీట్గా ఇవాళ ఎవరికి టైం, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఓపిక లేదు కాబట్టి త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేటువంటి ఒక మార్గం ఈ యొక్క హెలికాప్టర్ మార్గం చూస్ చేసుకుంటారు సహజంగా అందరూ.
ఓకే, అంటే ఇంతటి అంటే లెంతీ యాత్రకు అంటే ఎంత ఖర్చు రావచ్చండి?
ఎస్, మా సహజంగా సుమారుగా మనం గమనిస్తే 2020 కంటే ముందు, కోవిడ్ కంటే ముందు 2019లోనే బై రోడ్ 2 lakhs వరకు, బై హెలికాప్టర్ రూట్లో వెళ్ళేటువంటి వారికి 2 to 2.5 ఖర్చు వచ్చేది. 2020 నుంచి ఇప్పుడు 25కి వచ్చాం.
ఓకే,
అన్నీ పెరిగిపోయాయి, లైఫ్ స్టైల్ పెరిగిపోయింది. అక్కడ గమనిస్తే పర్మిట్ ఛార్జెస్ పెరిగాయి, వీసా ఛార్జెస్ పెరిగాయి, హెలికాప్టర్స్, ఫ్లైట్స్, హెలికాప్టర్స్, దీంతోపాటు టీమ్ ఆఫ్ పీపుల్, లేబర్, ఇంత పెరిగినటువంటి ఇంత పెద్ద యాత్రలో ఆబ్వియస్గా పెరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం సుమారుగా రోడ్డు మార్గం 2.5 2.7 మధ్యలో వస్తుంటే బై హెలికాప్టర్ మార్గం గుండా వెళ్తే ఆబ్వియస్గా కాస్త ఖర్చు పెరుగుతుంది. కాబట్టి 3 lakhs పైన ఈ సంవత్సరం కైలాష్ మానసరోవర్ యాత్రకి మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది by helicopter.
by road, by helicopter.
By road అంటే 2.5 ఆ రేంజ్లో ఉండొచ్చు.
Okay
but ఏ మార్గమైనా సరే ఈ యొక్క ఆర్థిక విషయం పక్కకు పెడితే ఈ సంవత్సరం 5 years నుంచి ఓపెన్ అవుతుంది. ఆ ప్రెజర్ వల్ల అక్కడ ఏజెంట్స్ కానీ లేకపోతే హోటల్ అండ్ హెలికాప్టర్స్ కానీ వీళ్ళు కూడా ఈ కైలాస్ రీజన్ అంతా 5 years నుంచి బ్రెడ్ అండ్ బటర్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొద్ది కాంపిటీషన్ ఉంది. బట్ ఏదైనా సరే కైలాస్ యాత్ర ఓపెన్ అయింది కాబట్టి మ్యాక్సిమం పీపుల్ ఈ సంవత్సరం కైలాస్ యాత్రను చేసి తరిస్తే నెక్స్ట్ మళ్ళీ ఏ పరిస్థితులు వస్తాయో తెలియదు, చైనా వాడు ఏ రూల్స్ పెడతారో తెలియదు.
okay.
కాబట్టి సాధ్యమంత వరకు ఈ సంవత్సరం ఓపెన్ అయింది, ఈ యాత్ర చేయడం మంచిది అని చెప్పొచ్చమ్మా.
మెయిన్గా అంటే అంత ఖర్చు పెట్టి యాత్ర చేయలేని వారికి అంటే ఆల్టర్నేట్ మార్గం ఏమైనా ఉందా?
ఎస్ అమ్మా, ఇప్పుడు మనము ప్రత్యక్షంగా వెళ్ళలేనప్పుడు పరోక్ష యాత్ర అంటే మనం కైలాసగిరికి వెళ్ళలేని పరిస్థితి ఉండి పాస్పోర్ట్ లేదు, ఆర్థికంగా స్తోమత లేదు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్లస్ దీంతోపాటు 70+ ఉన్నాం. ఈ 4 రీజన్స్ ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ నుండి డైరెక్ట్గా లక్నో ద్వారా నేపాల్గంజ్ వెళ్ళిపోవడం, నేపాల్గంజ్ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ నుండి నెక్స్ట్ డే మనం వాగేశ్వరి అమ్మవారి శక్తిపీఠం, వాక్కుని ప్రసాదించేటువంటి అమ్మవారు దర్శనం చేసుకుని అక్కడ నుండి మనం ఫ్లై అయ్యి ఎయిర్లోనే ఏరియల్ వ్యూ కైలాసగిరిని అండ్ మానసరోవరం రెండు కూడా మన కళ్ళతో మనం గాల్లో నుండి ఫ్లైట్లో చూడొచ్చు, నేపాల్ బార్డర్లోనే ఉండి దూరం నుండి. సో మనం దిగము, స్నానం చేయము, ప్లస్ కైలాసగిరి యొక్క పరిక్రమ కూడా చేయము.
ఓకే.
ఈ రకమైనటువంటి ఈ దూరంగా చూసేటువంటి దానికంటే మీ మీడియాస్లో చూపించేటువంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ యూట్యూబ్లో వెళ్ళి అది చూస్తే ఆనందపడడం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరు ఆ రకమైన యాత్ర చేయడం ఇష్టపడట్లేదు. బట్ కనీసం అది కాస్త ఇంకా అంతో ఇంతో బెటర్ కదా, మనం డైరెక్ట్గా వెళ్ళలేకపోయినా ఈ కళ్ళతో దూరంగానే చూడొచ్చు కదా అనేటువంటి ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి విండో సీట్లో నుండి కైలాస యాత్ర దర్శనం చేసుకున్నటువంటి ఏరియల్ వ్యూ ఆప్షన్ కూడా ఉంది. ఇది జస్ట్ 3 డేస్లో మనం యాత్ర చేసుకుని హైదరాబాద్ రావచ్చు. అట్ the same time ఏంటంటే ఈ యాత్రకు సంబంధించిన ఖర్చు కూడా చాలా లిమిటెడ్గా ఒక 50,000 to 60,000లో యాత్ర ఖర్చు అయిపోతుంది.
పిల్లలు అబ్రాడ్లో, పేరెంట్స్ ఇండియాలో, అంటే ఇద్దరు క్లబ్ అయ్యి యాత్ర చేయాలంటే ఏం చేయాలి?
ఇక్కడ ఇండియన్స్ ఏమో పేరెంట్స్ ఉన్నవాళ్ళు ప్లస్ ఇండియాలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఏమవుద్దంటే హైదరాబాద్ నుంచి మొదలు పెడితే తిరిగి మళ్ళీ హైదరాబాద్ రావడానికి ఇండియన్స్కి అందరికీ పర్మిట్స్ అన్నీ కూడా అప్లై అయ్యేటువంటి మార్గం ఏదైనా ఉంది అంటే అది ఢిల్లీలోనే పర్మిట్ స్టాంపింగ్స్ అవుతాయి. కానీ ఎన్ఆర్ఐస్కి మాత్రం పర్మిట్ స్టాంపింగ్స్ అన్నీ కూడా, వీసాస్ అన్నీ కూడా కాఠ్మండూలో జరుగుతాయి. సో ఇక్కడ ఏదైతే ఢిల్లీ ఎంబసీలో జరిగేటువంటి యొక్క ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్ స్టాంపింగ్స్కి కస్టమర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మాలాంటి ఆపరేటర్ ఏజెంట్ చేయగలుగుతాడు. బట్ ఎన్ఆర్ఐస్ మాత్రం ఖచ్చితంగా కాఠ్మండు రావాల్సిందే. At least 2 to 4 working days అక్కడ స్టే చేసి వారందరూ వీసా పర్మిట్ ప్రాసెస్ అని కూడా చేసుకున్న తర్వాత then వారిని మన బ్యాచ్లో నుంచి కలుపుకుంటూ తీసుకొని వెళ్ళి మళ్ళీ ఈ బ్యాచ్లో క్లబ్ చేయొచ్చు. ఇది కాస్త కస్టమైజ్ చేయొచ్చు. సో వీసా ఛార్జెస్లో వాటిలో కాస్త other than Indian passport holders కాస్త ఎక్కువగా ఉంటుంది. కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ పట్ల అయ్యో మాకు లైఫ్ ఇచ్చినట్టు మా పేరెంట్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అని అంటే ఒక కైలాష్ లాంటి ఎమోషనల్ యాత్ర తప్ప ఇంకేది ఇచ్చినా వేస్ట్ అనుకుంటారు. ఇంకొంతమంది పిల్లలు ఈ వయసులో ఈ యాత్ర అవసరమా, ఈ వయసులో వెళ్ళి నువ్వు ఇబ్బంది పడ్డం ఎందుకు అని ఏ రకంగా కూడా పాపం పేరెంట్స్ని ప్రెజర్ చేస్తారు.
ఎస్. కైలాస యాత్ర ఎందుకు చేయాలనుకుంటారంటే ఏం చెప్తారు? అసలు ఎందుకు చేయాలి?
కైలాస మానసరోవర యాత్ర అనేటువంటిది ఒక డివైన్ ఫీలింగ్ అమ్మ. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అని అంటే ప్రతిరోజు మనం శివలింగానికి అభిషేకం చేస్తుంటాం, పూజ చేస్తాం, ప్రతిరోజు మనం ఆధ్యాత్మిక చింతన వ్యవహారంలో ఉంటాం. కానీ ఎంతటి దీంట్లో ఉన్నప్పుడు సరే మనిషి అనేటువంటి వాడు ఆ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు ఇవన్నీ దర్శనం చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఇవన్నిటికీ హెడ్ ఎక్కడ ఉన్నాడు?
కైలాసగిరి. ఇవన్నీ చిన్న చిన్న మెట్లంతా అయిపోయిన తర్వాత ఆబ్వియస్గా అల్టిమేట్ హెడ్ ఎవరు? ఆయనే. కాబట్టి ఆయన ఈ యొక్క కలియుగానికి అందరికీ ఆధిపత్యం వహించేటువంటి యొక్క శ్రీ మహావిష్ణువుతో పాటు లయకారకుడిగా ఉండి తిరుగుతున్నటువంటి వాడు ఎక్కడున్నాడు? ఆయన ఇల్లు ఎక్కడ అంటే కైలాసగిరి. సో శివపార్వతుల యొక్క నివాసం, ఆవాసం కైలాసగిరి. కాబట్టి లైఫ్ టైంలో ఒక్కసారైనా సరే మన తల్లిదండ్రులను కలుద్దాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటున్నారు ఇక్కడ. అంటే జగత్తుకు మొత్తం తల్లిదండ్రులు మీకు నాకు అందరికీ కూడా. కాబట్టి ఆయన కలుద్దాం అనుకుంటూ ఖచ్చితంగా వెళ్తారు కదా. కాబట్టి అది life time craze, life time achievement, life time dream. కాబట్టి కైలాస యాత్ర ఒక్కసారి చేస్తే చాలా, నా లైఫ్లో ఏమీ లేదనుకున్నటువంటి వాళ్ళు అదొక లైఫ్ టైం డ్రీమ్గా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. ఆ ఎసెన్స్ అనేటువంటిది ఏంటో యాత్ర చేసేటువంటి వారికి చాలా బాగా అర్థమవుద్దమ్మా.
ఓకే, అంటే ఆ వైబ్ అనేది మనం అక్కడికి వెళ్ళినా కానీ ఆ వైబ్ అనేది చాలా వరకు ఆ వైబ్ ఎలా ఉంటుంది సార్? మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఎస్ అమ్మా. యాక్చువల్గా కైలాస యాత్ర అనేటువంటి ఆ 10 రోజుల్లో ఉన్నటువంటి ఒక హ్యాపీనెస్, ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందంటే ప్రపంచానికి దూరంగా, ఒక రకమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీకి దగ్గరగా మన ఆరా మనం చూసుకుంటేనే ఒక రకమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో తెలియకుండానే మనకి ఏదో ఒక మెసేజ్ ఇస్తుంటుంది ప్రకృతి. నేను ఇక్కడ ఉన్నాను, నన్ను చూడరా అన్నటువంటి ఒక ఇదో ఆ కొండలోనో, ఆకాశంలోనో, చెట్టులోనో, పుట్టలోనో ఎక్కడో దగ్గర నుంచి మన జీవితానికి కావాల్సినటువంటి ఒక సారాంశం, ఎందుకు యాత్ర చేస్తున్నాము, ఎందుకు వచ్చాము అన్నటువంటి దానికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఎసెన్స్ని ఫీల్ అయ్యేటువంటి యాత్రగా చెప్పచ్చమ్మా.
ఓకే, కైలాస మానస సరోవర యాత్ర గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
నమస్తే అమ్మా.